Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్షకులకు నమస్కారం. చాలామందికి ఎన్ని ప్రయత్నాలు చేసినా వివాహం కుదరదు. సంబంధం దగ్గరగా వచ్చినట్టు ఉంటుంది, కుదురుతుందేమో అనుకుంటాం, అయిపోతూ ఉంటుంది. అలాగే వాళ్ళకి అన్ని క్వాలిఫికేషన్స్ ఉంటాయి, అందంగా ఉంటారు, ఉద్యోగం బాగుంటుంది, అయినా కూడా వాళ్ళకి సంబంధాలు కుదరవు. ఇది తెలియక చాలామంది చాలా బాధపడుతూ ఉంటారు. ఇలాంటి వారు ఆ వివాహం కనుక ఇబ్బంది పడుతుంటే, అంటే కుదరకుండా ఇబ్బంది పెడుతున్న సంబంధాలు వచ్చి దగ్గరికి వచ్చి వెళ్ళిపోతున్నా, వీళ్ళు ప్రతిరోజు కూడా కంపల్సరీగా ఈ ఒక శ్లోకాన్ని చేసుకుంటూ ఉంటే కనుక చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. దేవేంద్రాణి నమస్తుభ్యం దేవేంద్ర ప్రియభాషిణి వివాహం భాగ్యం ఆరోగ్యం పుత్రలాభంచ దేహిమే అనే ఈ స్తోత్రాన్ని జపం వీలైన సార్లు ప్రతిరోజు ఒకే సమయంలో జపం చేసుకుంటూ అమ్మవారి ఆరాధన చేసుకోవడం వలన చక్కగా ఆ అనుగ్రహం వలన తొందరగా మీకు వివాహం కుదురుతుంది. అలాగే కుదిరితే గోమాతకి టమాటా పళ్ళు.